కోన రమేష్ రెడ్డి గారి చేతుల మీదుగా వారికి సన్మానం. రెడ్డి గారిని అలా చెప్తారు కొంచెం. క్లాస్ కొట్టాలా గట్టిగా? క్లాస్ కొట్టాలా?
బోరెడ్డి కేశవరెడ్డి గారండి, పెద్ద కొట్టాల గ్రామం.
మూడవ జత వారిగా ఉన్నాయి. రెండవ జతగా
బ్రో
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మొదటి జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు కేక ఆహాహా! ఆ! రెడ్డి గారు పెద్ద కొట్టాల గ్రామం ఐదు నిమిషాల పదహైదు సెకండ్. ఆహాహా! మొదటి జత కన్నా
చేస్తాలే బ్రో, దయచేసి గమనించండి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు నాలుగు పన్నెండు నిమిషాలు ఇరవై హోరా హోరే చేసుకున్నాయి. ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత బయలుదేరి పదకొండవ రౌండ్ మూడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో ఐదు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
రెడ్డి గారు ఇస్రాలపల్లి వారు పదివేల రూపాయలు. బి లక్ష్మీనారాయణ గారు చిట్నేపల్లి వారు ఆరు వేల ఐదు వేల రూపాయలు. చికెన్ బాషా గారు శ్రీరాములు ఎం రంగస్వామి గారు పగిడారా వారు ఐదు వేల రూపాయలు.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాలు ఉన్నది సమయం.
విరాళ రూపంలో దాతలైనటువంటి గౌరవ పెద్దలు ఎస్ శ్రీనివాసులు గారు, చికెన్ బాషా గారు, అలాగే ముగ్గురు కూడా బహుమతి దాతలు ఇచ్చినటువంటి రైతు సోదరులు వచ్చే జత యజమాని సెలవుతో సన్మానం చేయవలసిందే విజ్ఞప్తి చేస్తున్నాం. దాతలు ఎక్కడున్నా కూడా కోర్టు ప్రాంగణానికి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం.
ఆ! కేక! హా, హా, హా. మూడు మూడవ రౌండ్ రౌండ్ మూడు వేల తొ- మూడు వేల తొమ్మిది వందల ఆహాహాహా. సమయము లేదు మిత్రమా, ఒక్క నిమిషం ఉన్నది. కేకలు! ఆ! ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు. హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత మూడవ జతగా.